Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి సారీ అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఎందుకంటే ఒక పదివేల క్రేట్ల వరకు అయితే తగ్గడం జరిగింది. ఈరోజు టోటల్ స్టాకు పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. Fifteen thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల పది, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే అక్కడక్కడ పడ్డాయి. Two hundred rupees to three hundred rupees first quality. మూడు పది, మూడు ఇరవై అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడడం జరిగింది. ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. Three fifty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.